ఒక వృద్ధుడు చేసిన ఒక తప్పు మొత్తం బ్యాంకును అల్లకల్లోలం చేసింది. మీ ఇంట్లో బ్యాంకులో వృద్ధుల లేదా తల్లిదండ్రుల ఖాతా ఉంటే ఈ వీడియోను మిస్ చేయకండి, తప్పకుండా చూడండి. ఉదయం 11 గంటల సమయం రాజస్థాన్లోని ప్రముఖ నగరమైన ఉదయ్పూర్లోని పెద్ద మరియు పేరుగాంచిన రాజస్థాన్ గ్రామీణ బ్యాంకులో సందడిగా ఉండే వాతావరణం ఉంది. అందరూ సూటుబూటు వేసుకున్న కస్టమర్లు మరియు పనిలో నిమగ్నమైన బ్యాంకు సిబ్బంది తమ తమ పనుల్లో ఉన్నారు. ఈ మధ్యలో ఒక వృద్ధుడు బ్యాంకులోకి ప్రవేశిస్తాడు. సుమారు 75 సంవత్సరాల వయస్సు, ముఖంలో అనుభవపు గీతలు, కళ్లలో అమాయకత్వం మరియు చేతిలో ఒక పాత కవరు. పేరు బద్రీప్రసాద్. బద్రీప్రసాద్ జీ సాధారణమైన ధోతీ కుర్తా ధరించారు మరియు ఆయన నడకలో ఒక చిన్న తడబాటు ఉంది. బ్యాంకులోకి అడుగు పెట్టగానే అందరి కళ్ళు ఆయనపై నిలిచాయి. కొందరు తిరస్కారంగా చూశారు, కొందరు నవ్వారు. ఆయన ఆ బ్యాంకు వాతావరణాన్ని పాడుచేసినట్లు అనిపించింది. ఆయన నేరుగా కస్టమర్ సహాయం కోసం కూర్చున్న మహిళ కౌంటర్కు వెళ్లాడు. పేరు కవితా రావల్. బద్రీప్రసాద్ జీ వినయంగా అన్నారు, అమ్మా, నా ఖాతా నుండి ఎటువంటి లావాదేవీలు జరగడం లేదు, దయచేసి ఏమి జరిగిందో చూస్తారా? కవిత నవ్వు లేకుండా ఆయన దుస్తులపై ఒక చూపు వేసి, తాతా, మీరు బహుశా తప్పు బ్యాంకుకు వచ్చారు, ఇక్కడ పెద్ద ఖాతాదారుల అకౌంట్లు ఉంటాయి, మీరు వేరే చోటికి వెళ్ళండి అని చెప్పింది. బద్రీప్రసాద్ జీ శాంత స్వరంతో బదులిచ్చారు, బహుశా, కాని ఒకసారి చూస్తావా అమ్మా? కవిత కవరును చేతిలోకి తీసుకుంది. అయినా నిర్లక్ష్యంగా, సరే, మీరు కొంచెం వేచి ఉండాలి అని చెప్పి ఆయనను వేచి ఉండే ప్రదేశానికి పంపింది. బద్రీప్రసాద్ జీ వేచి ఉండే ప్రదేశంలో ఒక మూలన ఉన్న కుర్చీలో కూర్చున్నారు. ఆయన ముఖం ప్రశాంతంగా ఉంది, కాని కళ్లలో లోతైన ఆందోళన దాగ ఉంది. బ్యాంకులో ఉన్న కస్టమర్లు మరియు సిబ్బంది ఇంకా గుసగుసలాడుకుంటున్నారు. ఈ వ్యక్తి ఈ బ్యాంకు కస్టమర్లా ఎక్కడి నుంచో కనిపించడం లేదు, ఖచ్చితంగా బిచ్చగాడు అయి ఉంటాడు. కవరులో ఏమి తెచ్చాడో. ఈ మాటలు విని ఎవరి హృదయమైనా బాధపడుతుంది. కాని బద్రీప్రసాద్ జీ ఏమీ అనలేదు. ఆయన మౌనంగా కూర్చున్నారు. అదే సమయంలో బ్యాంకులోని ఒక యువ ఉద్యోగ, అతని పేరు రణదీప్ చౌహాన్, బద్రీప్రసాద్ జీ వద్దకు వచ్చాడు. రణదీప్కు ఏదో వింతగా అనిపించింది. ఆ వృద్ధుడి కళ్లలో ఆప్యాయత ఉంది మరియు అతని మౌనంలో గౌరవముంది. రణదీప్: బాబాజీ, మీరు ఎంతసేపటి నుండి కూర్చున్నారు? నేను మీకు సహాయం చేయగలనా? బద్రీప్రసాద్ జీ: నాయనా, మేనేజర్ సాహెబ్ను కలవాల్సి ఉంది, ఖాతాలో కొంచెం ఇబ్బంది ఉందని అమ్మాయికి చెప్పాను. కాని బహుశా వారికి సమయం దొరకలేదు. రణదీప్ వెంటనే బదులిచ్చాడు, పర్వాలేదు బాబా, నేను మాట్లాడతాను. అతను నేరుగా శాఖా నిర్వాహకుడు రజనీష్ సింగ్ క్యాబిన్కు వెళ్లాడు. రజనీష్ సింగ్ ఒక అహంకారి మరియు డబ్బు గురించి గర్వపడే వ్యక్తి.
అతను కేవలం ధనవంతులైన కస్టమర్లను మాత్రమే పట్టించుకునేవాడు. రణదీప్ చెప్పాడు, సార్, ఒక వృద్ధ కస్టమర్ మిమ్మల్ని కలవాలనుకుంటున్నారు, చాలాసేపటి నుండి వేచి ఉన్నారు. రజనీష్ కోపంగా బదులిచ్చాడు, ఆయన్ని అక్కడే కూర్చోమని చెప్పు. అలాంటి వాళ్లు కేవలం సమయం వృధా చేయడానికి వస్తారు. అవసరమైతే అపాయింట్మెంట్ తీసుకుని రమ్మను. రణదీప్ ఏదో చెప్పాలనుకున్నాడు కాని రజనీష్ సింగ్ అతన్ని తోసిపుచ్చాడు. ఇక్కడ బద్రీప్రసాద్ జీ ఇంకా మౌనంగా కూర్చున్నారు కాని ఆయన సహనం ఇప్పుడు నశించడం మొదలైంది. 1 గంటకు పైగా సమయం గడిచిపోయింది. చివరికి ఆయన తన కర్రను ఎత్తుకుని నేరుగా మేనేజర్ క్యాబిన్ వైపు నడిచారు. రజనీష్ ఆయన వస్తున్నట్లు చూసి తలుపు వద్దకు వచ్చాడు. రజనీష్ వ్యంగ్యంగా, అవును బాబా, ఇప్పుడు ఏమిటి? తొందరగా చెప్పండి, నా దగ్గర చాలా తక్కువ సమయముంది. బద్రీప్రసాద్ జీ, నాయనా, ఈ కవరు చూడండి, ఖాతా నుండి లావాదేవీలు జరగడం లేదు. బహుశా ఏదో తప్పు జరిగి ఉండవచ్చు. రజనీష్ కవరును చూడకుండానే చెప్పాడు, బాబా, అకౌంటులో డబ్బు లేనప్పుడు ఇలాగే జరుగుతుంది. మీలాంటి వాళ్ళని చూస్తే నాకు తెలుస్తుంది, అకౌంటులో ఒక్క రూపాయి కూడా ఉండదు. ఇప్పుడు దయచేసి బయటకు వెళ్ళండి, సమయం వృధా చేయకండి. బద్రీప్రసాద్ జీ ఏమీ అనలేదు. ఆయన కవరును టేబుల్పై పెట్టి, సరే నాయనా, వెళ్తాను. కాని ఒకసారి ఈ కవరును తప్పకుండా చూడండి అని చెప్పి బ్యాంకు నుండి బయలుదేరాడు. బద్రీప్రసాద్ జీ బ్యాంకు నుండి బయటికి వెళ్లిపోయారు కాని ఆయన వదిలి వెళ్లిన కవరు మొత్తం బ్యాంకు వాతావరణాన్ని మార్చేసేలా ఉంది. కాని దాని గురించి ఎవరికీ తెలియదు. కవరు మేనేజర్ రజనీష్ సింగ్ టేబుల్పై అలానే పడి ఉంది. అతను ఒకసారి చూడటానికి కూడా ప్రయత్నించలేదు. కాని కొన్ని గంటల తరువాత బ్యాంకు కాస్త ఖాళీ అయినప్పుడు రణదీప్ మళ్లీ ఆ క్యాబిన్కు వచ్చాడు. కవరును చూడగానే అతనికి గుర్తు వచ్చింది. బాబాజీ చాలా నమ్మకంతో దీనిని ఉంచారు. బహుశా నిజంగానే ఏదో ముఖ్యమైనది ఉండవచ్చు. అతను ఎవరికీ చెప్పకుండా కవరును తీసి జాగ్రత్తగా తెరవడం మొదలుపెట్టాడు. మొదటి పేజీ చదువుతుండగానే అతని కళ్ళు పెద్దగా అయ్యాయి. రెండవ పేజీకి రాగానే అతని చేతులు వణకుతున్నాయి. మూడవ పత్రాన్ని చూసిన తరువాత అతను పూర్తిగా ఆశ్చర్యపోయాడు. కవరులో రాజస్థాన్ గ్రామీణ బ్యాంకు వాటాదారుల వివరాలు ఉన్నాయి. ఒక పాతకాని చెల్లుబాటు అయ్యే పత్రం. అందులో బద్రీప్రసాద్ మీనా ఈ బ్యాంకులో 60% వాటాదారు అని స్పష్టంగా వ్రాయబడి ఉంది. మరియు అతిపెద్ద షాక్ ఏమిటంటే ఒక అధికారపత్రం, పవర్ ఆఫ్ అథారిటీ. అందులో బద్రీప్రసాద్ జీకి శాఖా నిర్వహణ స్థాయిలో నియామకాలు మరియు మార్పులు చేసే అధికారముందని స్పష్టంగా పేర్కొనబడింది. రణదీప్కు నమ్మశక్యం కాలేదు. అతను విదేశీ బ్యాంకు యొక్క రికార్డ్స్ విభాగం నుండి ధృవీకరించాడు మరియు అతను చదివినదంతా నిజమని తేలింది. ఎవరిని అందరూ నిర్లక్ష్యం చేశారో వారే నిజమైన యజమాని. రణదీప్ వెంటనే ఆ పత్రాల యొక్క ఒక కాపీని తయారుచేసి దానిని ఒక ఫైల్లో ఉంచి మేనేజర్ రజనీష్ సింగ్ వద్దకు తీసుకువెళ్లాడు.
రజనీష్ అప్పుడే ఒక ధనవంతుడైన కస్టమర్తో మాట్లాడుతూ పెద్ద పెద్ద పథకాలను వివరిస్తున్నాడు. రణదీప్ చెప్పాడు, సార్, ఈ ఫైల్ చూడండి. ఇది మీరు ఈ ఉదయం అవమానించి బయటకు పంపిన వృద్ధ కస్టమర్ది. రజనీష్ కోపంగా ఫైల్ తీసుకుని చదువుతుండగానే అతని ముఖం వెలవెలపోయింది. ఇది ఎలా సాధ్యమని అతను గొనుక్కున్నాడు. అతని ముందు కూర్చున్న కస్టమర్ కూడా అడిగాడు, మేనేజర్ సాహెబంతా బాగానే ఉందా? కాని రజనీష్ దగ్గర ఇప్పుడు ఎటువంటి సమాధానం లేదు. అతను ఇంతవరకు తనను రాజుగా భావించాడు, కాని నిజమైన రాజు ఆ వృద్ధుడు ఎవరిని అందరూ పేదవాడని నిర్లక్ష్యం చేశారు. మరుసటి రోజు ఉదయం అదే సమయం 11 గంటలకు రాజస్థాన్ గ్రామీణ బ్యాంకు శాఖలో వాతావరణం కొంచెం భిన్నంగా ఉంది. నిన్నటి సంఘటన ఇంకా కొంతమంది ఉద్యోగుల మధ్య గుసగుసలాడుకుంటుంది, కాని ఈరోజు ఏమి జరగబోతుందో ఎవరికీ అంచనా లేదు. తలుపు తెరుచుకుంటుంది. బద్రీప్రసాద్ మీనా జీ మళ్లీ లోపలికి వస్తారు, కాని ఈసారి ఆయనతో ఒక ప్రభావవంతమైన వ్యక్తి ఉన్నాడు. అతను పూర్తిగా సూటు ధరించాడు. చేతిలో తోలు బ్రీఫ్కేస్ మరియు కళ్లలో గంభీర్యం స్పష్టంగా కనిపిస్తోంది. ఆ వ్యక్తి అరవింద్ జోషి, బ్యాంకు యొక్క ముఖ్య ప్రాంతీయ అధికారి, జోనల్ అధికారి. వారిద్దరూ లోపలికి రాగానే బ్యాంకు వాతావరణం నిశ్శబ్దంగా మారింది. అందరూ వారిని చూడటం మొదలుపెట్టారు. నిన్న ఆయనను తిట్టిన కవిత సిగ్గుతో తలదించుకుంది. రజనీష్ సింగ్కు ఎవరో చల్లని మంచుగడ్డ నీటిలో ముంచినట్లు అనిపించింది. అతని శ్వాస వేగవంతమైంది. ఏమీ చెప్పకుండా బద్రీప్రసాద్ జీ నేరుగా రజనీష్ సింగ్ క్యాబిన్ వైపు నడిచారు. రజనీష్ స్వయంగా బయటకు వచ్చి వారిని ఆపడానికి ప్రయత్నించాడు. బాబాజీ, నేను క్షమించండి మీరు. బద్రీప్రసాద్ శాంతంగా కాని కఠినంగా, తెలుసుకోవడం ముఖ్యం కాదు నాయనా, అర్థం చేసుకోవడం ముఖ్యం. నిన్న నువ్వు నా దుస్తులను చూసి నన్ను అంచనా వేశావు, నా వయస్సును బట్టి లెక్కించావు. ఇప్పుడు దాని ఫలితాన్ని అనుభవించు. అరవింద్ జోషి ముందుకు వచ్చి రజనీష్కు ఒక అధికారిక నోటీసు ఇచ్చారు. రజనీష్ సింగ్, మిమ్మల్ని ఈ బ్యాంకు యొక్క శాఖా నిర్వాహక పదవి నుండి తక్షణమే తొలగిస్తున్నాము. మీ బదిలీ నివేదిక సిద్ధంగా ఉంది. మొత్తం బ్యాంకులో నిశ్శబ్దం నెలకొంది. బద్రీప్రసాద్ జీ రణదీప్ను పిలిచి చెప్పారు, నువ్వు మానవత్వాన్ని మరియు బాధ్యతను అర్థం చేసుకున్నావు. నువ్వు ఇప్పుడు ఈ శాఖకు కొత్త నిర్వాహకుడివి కావాలని నేను కోరుకుంటున్నాను. రణదీప్ పూర్తిగా ఆశ్చర్యపోయాడు. నేను కాని? అవును, నువ్వు, బద్రీప్రసాద్ జీ నవ్వుతూ చెప్పారు. బ్యాంకుకు గౌరవం ఇవ్వడం తెలిసిన గుర్తింపుతో కాకుండా ప్రవర్తనతో విలువ కట్టే వ్యక్తులు మాకు కావాలి. రణదీప్ కళ్లలో నీళ్లు తిరిగాయి. మొత్తం సిబ్బంది చప్పట్లు కొట్టి అతనికి స్వాగతం పలికారు. మొత్తం బ్యాంకులో చప్పట్ల ధ్వని ఒక కొత్త అధ్యాయానికి నాంది పలికింది. రణదీప్ చౌహాన్ ఒక సాధారణ నిజాయితీపరుడైన ఉద్యోగ ఇప్పుడు ఆ శాఖకు కొత్త నిర్వాహకుడు మరియు అది కేవలం అతని మానవత్వం, గౌరవభావం మరియు కర్తవ్యనిష్ఠ యొక్క బలం వల్లనే సాధ్యమైంది. రజనీష్ సింగ్ నిన్నటి వరకు తనను రాజుగా భావించినవాడు ఈరోజు తలదించుకుని మౌనంగా నిలబడి ఉన్నాడు. కళ్లలో సిగ్గు. అతను మరొకసారి బద్రీప్రసాద్ జీ ముందు చేతులు జోడించాడు.
సాహెబ్, నన్ను క్షమించండి, నా నుండి పెద్ద తప్పు జరిగింది. బద్రీప్రసాద్ జీ అతని వైపు చూసి అన్నారు, క్షమ అనేది మనిషి తనతో తాను పోరాడి మారాలని నిర్ణయించుకున్నప్పుడు లభిస్తుంది. ఈసారి దీనిని శిక్షగా భావించి నేర్చుకో. మిమ్మల్ని ఒక గ్రామీణ శాఖకు బదిలీ చేస్తున్నారు. అక్కడ బహుశా మీకు గౌరవాన్ని సంపాదించుకోవాలే తప్ప అడుక్కోకూడదని అర్థమవుతుంది. తరువాత ఆయన మొత్తం శాఖను ఉద్దేశించి చెప్పారు, ఈ రోజు నుండి ఈ బ్యాంకులో ఏ కస్టమర్ను అతని దుస్తులు, మాటలు లేదా గుర్తింపుతో అంచనా వేయకూడదు. ఇక్కడ ప్రతి ఒక్కరూ సమానమే. అతను రైతు అయినా, వ్యాపారి అయినా, వృద్ధుడైనా, యువకుడైనా. నిన్న ఆయనను తిరస్కారంగా చూసిన కవిత ఇప్పుడు సిగ్గుతో తలదించుకుని ఆయన వద్దకు వచ్చింది. బాబాజీ, నన్ను క్షమించండి, మీ సరళతను నేను బలహీనతగా భావించాను. బద్రీప్రసాద్ జీ చిన్న నవ్వుతో బదులిచ్చారు, తప్పులు అందరూ చేస్తారు అమ్మా, కాని దాని నుండి ఏదైనా నేర్చుకుంటే అది అనుభవం అవుతుంది. ఆ రోజు తరువాత ఉదయ్పూర్లోని ఆ బ్యాంకు శాఖ కేవలం ఒక బ్యాంకుగా మాత్రమే మిగిలిపోలేదు. అది గౌరవం మరియు మానవత్వానికి చిహ్నంగా మారింది. కస్టమర్ల ప్రవర్తన మారింది, ఉద్యోగుల ఆలోచనలు మారాయి. మరియు ముఖ్యంగా బ్యాంకు యొక్క గుర్తింపు మారింది. బద్రీ ప్రసాద్ మీనాగారు ఎటువంటి ముందస్తు సమాచారం లేకుండా ఎప్పటికప్పుడు బ్యాంకుకు వస్తూ ఉండేవారు. కొన్నిసార్లు కస్టమర్గా, కొన్నిసార్లు సాధారణ వ్యక్తిగా. మరొక వృద్ధుడు లేదా సాధారణ వ్యక్తి మళ్లీ అవమానించబడకూడదని, ఎవరినీ వారి దుస్తులు, వయస్సు లేదా నడకతో అంచనా వేయకూడదని నిర్ధారించుకోవడానికి. నిజమైన గుర్తింపు మనిషి యొక్క సంస్కారంలో మరియు ప్రవర్తనలో ఉంటుంది, అతని దుస్తులలో కాదు. బద్రీప్రసాద్ మీనాగారు బ్యాంకుకు వచ్చినప్పుడల్లా వారు రణదీప్ మరియు ఇతర సిబ్బందితో కలిసిపోయేవారు. వారికి జీవిత విలువలను మరియు అందరినీ సమానంగా చూడటం యొక్క ప్రాముఖ్యతను తెలియజేసేవారు. వారి సరళమైన మాటలు మరియు అనుభవాల పంచుకోవడం బ్యాంకు వాతావరణాన్ని మరింత సానుకూలంగా మార్చింది. కస్టమర్లు కూడా మార్పును గమనించారు మరియు బ్యాంకు సిబ్బంది యొక్క మర్యాద మరియు వృత్తి నైపుణ్యాన్ని మెచ్చుకున్నారు. సంవత్సరాలు గడిచాయి. రణదీప్ తన దక్షత మరియు నిజాయితీతో బ్యాంకులో ఉన్నత స్థానానికి చేరుకున్నాడు. బద్రీప్రసాద్ జీ గారి మార్గదర్శకత్వం మరియు మద్దతు రణదీప్కు ఎల్లప్పుడూ స్ఫూర్తినిచ్చేవి. బ్యాంకు ఉదయ్పూర్లో మాత్రమే కాకుండా చుట్టుపక్కల గ్రామాలలో కూడా తన శాఖలను విస్తరించింది మరియు ప్రతి శాఖలోనూ అదే గౌరవం మరియు సమానత్వం యొక్క సూత్రాన్ని పాటించారు. రజనీష్ సింగ్ను గ్రామీణ శాఖకు బదిలీ చేసిన తరువాత అతను తన తప్పును గ్రహించాడు. అక్కడి ప్రజల సాధారణ జీవితం మరియు ఒకరికొకరు సహాయం చేసుకునే గుణం అతనిని మార్చింది. అతను తన మునుపటి అహంకారాన్ని విడిచిపెట్టి అందరితో వినయంగా ప్రవర్తించడం ప్రారంభించాడు. కొన్ని సంవత్సరాల తరువాత అతను ప్రధాన కార్యాలయానికి ఒక లేఖ రాసి తన తప్పుకు క్షమాపణ కోరాడు మరియు మళ్లీ సేవలో చేరడానికి అవకాశం ఇవ్వమని అభ్యర్థించాడు. బద్రీప్రసాద్ జీ మరియు రణదీప్ ఈ విషయాన్ని చర్చించారు. రణదీప్ మానవతా దృక్పథంతో రజనీష్కు మరొక అవకాశం ఇవ్వడానికి అంగీకరించాడు.
రజనీష్ను మళ్లీ బ్యాంకులో చేర్చుకున్నారు, కాని ఈసారి అతనికి కస్టమర్లతో నేరుగా వ్యవహరించే పదవి ఇవ్వకుండా పరిపాలనా సంబంధిత పనిని అప్పగించారు. రజనీష్ తన రెండవ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాడు మరియు తన పనిని నిజాయితీతో నిర్వహించాడు. బద్రీప్రసాద్ మీనాగారు వృద్ధాప్యం కారణంగా ఇప్పుడు ఎక్కువగా బ్యాంకుకు రావడం లేదు, కాని వారి ప్రేమ మరియు మార్గదర్శకత్వం ఎల్లప్పుడూ అందరితోనూ ఉన్నాయి. వారి కథ బ్యాంకు ఉద్యోగులకు ఒక పాఠం. పైకి కనిపించే వాటికి మోసపోకుండా ప్రతి ఒక్క వ్యక్తిని గౌరవంగా చూడాలి. ఒకరోజు బ్యాంకు వార్షికోత్సవ వేడుకలో రణదీప్ వేదికపై బద్రీప్రసాద్ జీని సత్కరించాడు. మొత్తం సభ లేచి నిలబడి చప్పట్లు కొట్టింది. బద్రీప్రసాద్ జీ కృతజ్ఞతతో అందరికీ నమస్కరించారు మరియు తమ చిన్న ప్రసంగంలో చెప్పారు, జీవితంలో పెద్దతనం డబ్బులో కాదు, గుణంలో మరియు ఇతరులను గౌరవించే మనోభావంలో ఉంటుంది. వారి ఈ మాటలు నేటికీ రాజస్థాన్ గ్రామీణ బ్యాంకులోని ప్రతి ఉద్యోగి హృదయంలో ప్రతిధ్వనిస్తున్నాయి. ఆ బ్యాంకు కేవలం ఆర్థిక సంస్థగా కాకుండా మానవత్వం మరియు గౌరవం యొక్క దేవాలయంగా మారింది. బద్రీప్రసాద్ మీనాగారి సరళత్వంతో ప్రారంభమైన ఆ కథ తరతరాలకు ఆదర్శంగా నిలిచింది. మీ ఊరి బ్యాంకు కథల గురించి కామెంట్ చేయండి. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మా Katha Sala ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.